కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో యూనియన్ నాయకులు గ్రీష్మా కుమార్, మణికల మాణికల నాగరాజు పాల్గొని కార్మికులకు మద్దతుగా నిల్చున్నారు. ఏడేళ్లుగా భవన నిర్మాణ కార్మికులు బీఓసీ బోర్డు ద్వారా పథకాలు అందక అనేక ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వంలో ఇసుక కొరత, కరోనా లాక్డౌన్ వల్ల భవన నిర్మాణ రంగం కుదేలైందన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల ముందు బీఓసీ బోర్డును పునరుద్ధరిస్తానని కూటమి చెప్పిందని గుర్తు చేశారు. భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు.
పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ పిలుపునిస్తున్నాను.
కూర్చుంటే జనం కనబడతాం, నుంచుంటే ఉపయోగం లేదు. దయచేసి నాయకులు నిలబడండి, మిగతా అందరూ కూడా ఒకసారి కూర్చుంటే, ఎందుకంటే ఈ రిపోర్ట్లు గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అన్నీ వెళ్తాయి. ఏమని ఇస్తారు రిపోర్టు? ఏమి లేరంటే మాడతారు. దయచేసి.
ఉన్నటువంటి కలెక్టరేట్ దగ్గర ధర్నాకి భవన నిర్మాణ కార్మికుల యొక్క ఏదైతే ఉందో బోర్డు, బీఓసి బోర్డుని భవన నిర్మాణ కార్మికుల సంఖ్య అధికంగా ఉన్నా ఈ రోజు భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళకి అను అందాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే అందట్లేదు. ప్రస్తుతికి సంబంధించినటువంటి ఇరవై వేల రూపాయల బెనిఫిట్ని ముప్పై వేలుగా చేశారు. అలాగే డెత్ క్లెయిమ్ వచ్చేసి మూడు లక్షల రూపాయలు అన్నారు. సాధారణ డెత్ క్లెయిమ్ వచ్చేసి లక్ష యాభై వేలు అన్నారు. యాక్సిడెంట్లుగా డెత్ క్లెయిమ్ వచ్చేసి ఐదు లక్షలు అన్నారు. సరే, అవి మాత్రం ఏదైతే ఉందో అది నామకరణంగానే ఉంది తప్ప అది భవన నిర్మాణ కార్మికులకి అది అందని ద్రాక్షగా, అందని ఫలంగా అది మిగిలిపోతుంది తప్ప కార్మికుల యొక్క జీవితాల్లో ఏ ఎటువంటి మార్పు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చే ముందు కార్మికులు పెద్ద కొడుకు లాంటి వాళ్ళు, కార్మికులు ఈ రాష్ట్రానికి చాలా అధిక భారం మోసేవాళ్ళు. ఇసుక నిర్మాతగా ఉన్నటువంటి కార్మికుడిని ఈరోజు ఇసుక ఇసుకలోనే కనిపించలేనటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నారు. నా రాష్ట్రంలో కార్మికులు ఉన్నారా? నా రాష్ట్రంలో కార్మికులే లేరు, నా రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంది, నా రాష్ట్రంలో ప పనిచేసేవాళ్ళే లేరు అన్నట్టుగా ఈ ప్రభుత్వం చూస్తుంది. కానీ బీఓసి భవన నిర్మాణ కార్మికులు అన్ని రంగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా ముందున్నారు. కానీ ఆర్థిక రంగంలో మాత్రం వెనకున్నారు. భవన నిర్మాణ కార్మికులకి చేయాల్సింది చేయక, ఉండాల్సింది అందక అనేక రకాల సమస్యలతో సతమతం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో చంద్రన్న బీమా, వైఎస్ఆర్ రా వైఎస్ఆర్ బీమా అని పెట్టుకుంటున్నారు తప్ప ఎవడి సొమ్ము ఎవడి పేరు పెట్టుకుంటున్నారు, ఎవడి ధనం ఎవడికిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నటువంటి కలెక్టర్.